హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నదీం డైరీ ఫామ్లో ఎల్బీ నగర్ చింతలకుంటలో ఉన్నాము. ఇక్కడ మార్నింగ్ ఒక లోడ్ వచ్చింది. ఆ లోడ్లో రెండు లోడ్లు రావడం జరిగింది. ఇందులో కాంక్రేజ్ ఉంది, తార్పర్కర్, సాహీవాల్, గిర్, రెడ్ సిండి అన్ని ఆవులు ఉన్నాయి. దేశీ రకం అన్ని ఆవులు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఫస్ట్ కాంక్రేజ్ చూపిస్తాను. ఇక్కడ ప్రైస్ అయితే 60,000 నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది కాంక్రేజ్ ఉంది, చూసుకోవచ్చు. ఇది మనకు డెలివరీకి అన్ని ఆవులు 10 to 15 డేస్లో డెలివరీ అవుతాయి. లేకేజా అన్ని 10 లీటర్ గ్యారంటీతో ఇస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ ఇది వచ్చేసి కాంక్రేజ్ వెళ్ళిపోయింది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు తార్పార్కర్. క్వాలిటీ చూడండి, తార్పార్కర్ది ఎంత నీట్ ఉంది, క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది కూడా 10 to 15 డేస్లో డెలివరీ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సాహీవాల్. అన్ని బ్రీడ్ చూపిస్తున్నాను. ఇది నెక్స్ట్ బ్రీడ్ సాహీవాల్. ఇది కూడా 10 to 15 డేస్లో డెలివరీ అవుతుంది. ప్రతి ఆవు 10 లీటర్ గ్యారంటీతో ఇస్తామని చెప్తున్నారు. అది ఎంత ఇచ్చినా 10 లీటర్ ప్రతి డే. 60,000 నుంచి స్టార్టింగ్. ప్రతి ఆవు క్వాలిటీ చూసుకోండి, కింద బొడ్డు కానీ అడ్డర్ క్వాలిటీ కానీ. నెక్స్ట్ గిర్, ఇది భావనగర్ నుంచి తెచ్చినారు. ఇది కూడా సెకండ్ లాక్టేషన్లో ఉంది. ఇది 14 లీటర్ కెపాసిటీ. అన్ని ఆవులు 10 to 12 litres కానీ ఇది కూడా 14 లీటర్ ఇస్తానని చెప్తున్నారు. డెలివరీకి 10 to 15 డేస్లో డెలివరీ అవుతుంది. దాని చెవులు కానీ వెనక తోక కూడా చూసుకోవచ్చు. మెయిన్ చెవులు చూడండి, ఫేస్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది. ఇది వచ్చేసి మనకు ఇది చూడండి, చాలా మంచిగా ఉంది. రెడ్ సిండిలో ఉంది ఆవు. ఇది కూడా 10 to 15 డేస్లో డెలివరీ అవుతుంది. సాయి పకడో గాయకు. ఇది చూసుకోవచ్చు. ఇది కూడా 10 to 12 litre guarantee ఇస్తామని చెప్తున్నారు. స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. నదీం డైరీ ఫామ్. మొత్తం రెండు లోడ్లు ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. డెలివరీ అయిన ఆవులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక డెలివరీ అయింది ఆవు ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఇప్పుడే డెలివరీ అయింది. ఇది కూడా రెడ్ సిండిలో కొంచెం మిక్స్ ఉంది ఆవు. మీకు కావాల్సిన వాళ్ళు గిరి కావాలన్నా, కాంక్రేజ్ కావాలన్నా, రెడ్ సిండి కావాలన్నా ఎల్బీ నగర్ చింతలకుంట నదీం డైరీ ఫామ్కి రండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఆవులో క్వాలిటీ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో, చాలా మంచిగా ఉంది క్వాలిటీ అయితే. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అంతా దొరుకుతుంది ఇక్కడ నుంచి. Thank you, జై హింద్.